దేశ ప్రజలకు దేశ ప్రజలకు Indian Council of Medical Research I C M R so కీలక అంశాలను అయితే ప్రకటించింది. సో ఆరోగ్యంగా జబ్బులు లేకుండా ఆరోగ్యంగా బతకడం కోసం ఈ అంశాలను అయితే ప్రకటించారన్నమాట. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు చేసినట్లయితే ఖచ్చితంగా నీరసాలు అయితే రావని చెప్తున్నారు. వైవిధ్యమైన డైట్ పాటించండి. అన్ని పోషకాలు ఒకే ఆహారంలో లభించవు. చక్కటి పోషకాలు ఉండే విభిన్న ఆహార పదార్థాలు మీ మెనూలో చేర్చండి. రోజు కనీసం రెండు లీటర్ల నీటిని తీసుకోవడం తప్పనిసరి. సీజనల్ పండ్లు, కూరగాయలు తెచ్చుకోండి. కెఫెన్ తీసుకోవడాన్ని పరిమితం చేసుకోండి. శరీరానికి అధిక మోతాదులో పోషకాలు అందించేలా చూడండి. అధిక ప్రోటీను, తక్కువ కొవ్వులతో కూడిన లీన్ మీట్ను వినియోగించండి. ఆహారంలో ఉప్పు వాడకం తగ్గించండి. మీ ఆహారాన్ని లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు వంటి సుగంధ ద్రవ్యాలతో రుచికరంగా తయారు చేసుకోండి. చక్కెర వినియోగం తగ్గించండి. మీ ఆరోగ్యాన్ని సంరక్షించుకోండి. అల్ట్రా ప్రాసెస్ చేసిన ఆహార పదార్థాలకు దూరంగా ఉండండి. వివిధ రకాల నూనెలను మితంగా వాడటం అలవాటు చేసుకోండి. పండ్ల రసాలకు బదులుగా తాజా పండ్లను తినడం శ్రేయస్కరం. ఆహార పదార్థాలపై ఉన్న లేబుళ్లను సరిగా చదవండి. వాటిలో ఉన్న పోషక విలువలను తెలుసుకోండి. పాలిష్ చేసిన ధాన్యాలకు బదులు ముద్ద ధాన్యాలని ఆరోగ్యానికి మంచివి. ఇండ్లలో తయారు చేసిన ఆహారానికి ప్రాధాన్యత ఇవ్వండి. బయట ఆహారం తినడం తగ్గించండి. ఇల్లు, ఆఫీసులో మెట్లు ఎక్కి వెళ్ళేందుకు ప్రయత్నించండి. ఏ ఆహార ఆహారాన్ని అయినా ఎమోషనల్గా తినద్దు. రుచిని ఆస్వాదిస్తూ తినండి. భోజన షెడ్యూల్ ఎప్పుడు ఒకేలా ఉండేలా చూసుకోండి. మానసిక ప్రశాంతత కోసం రోజు ధ్యానం చేయండి. ఎక్కువగా గంటల తరబడి ఎక్కువ చోట కూర్చొని ఉండొద్దు. మధ్య మధ్యలో బ్రేక్లు ఇవ్వండి. రోజు వ్యాయామం చేయండి. ఫిట్గా ఉండ ఉంటారు. ఎవరికైనా కానుకలు ఇచ్చేందుకు మిఠాయిలు కాకుండా ఆరోగ్యకరమైన ఎంచుకోండి. స్క్రీన్ టైంను తగ్గించండి. స్వీయ సమయాన్ని పెంచుకోండి. వ్యక్తిగత పరిశుభ్రత పాటించండి. మీ పరిసరాలను శుభ్రంగా ఉంచేలా చూసుకోండి. సూర్యకాంతిని ఎంజాయ్ చేయండి. విటమిన్ డి పుష్కలంగా లభిస్తుంది. ముడి పదార్థాలు, వండిన పదార్థాన్ని వేరువేరుగా ఉంచండి. తద్వారా ఆహార కల్తీని నివారించవచ్చు. మీ జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉండేందుకు పులియబెట్టిన ఆహారాన్ని ట్రై చేయండి. సో ఈ విధంగా మొత్తం ఇరవై ఐదు అంశాలు అయితే ప్రకటించారన్నమాట. సో ఇవి పాటిస్తే ఖచ్చితంగా మీ హెల్త్ కాన్షియస్ అయితే పెరుగుతుంది. నెక్స్ట్ నీరసాలు రాకుండా అయితే మనకి ఉంటుందన్నమాట. సో కేంద్ర ప్రభుత్వ సంస్థ ఈ విధంగా తెలియజేసింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.